రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, తమ పంటను ప్రభుత్వ కొనుగోలు సెంటర్లలో విక్రయించి ప్రభుత్వ మద్దతు ధరను పొందాలని తహసీల్దార్ మాధవి, పీఏసీఎస్ చైర్మన్లు కోల రమేష్ గౌడ్, ఎల్లంకి మహిపాల్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సిద్దిపేట జిల్లా నంగునూరు పీఏసీఎస్ ఆధ్వర్యంలో నంగునూరుతో పాటు కొండంరాజుపల్లి, అక్కెనపల్లి, సిద్దన్నపేట, గణపూర్ గ్రామాల్లో పాలమాకుల పీఏసీఎస్ ఆధ్వర్యంలో బద్దిపడగ, దర్గపల్లి, జేపీతాండా, మగ్దుంపూర్, ఖానాపూర్, నాగరాజుపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. రైతులు తమ పంటను వ్యవసాయ పొలం వద్దనే ఆరబెట్టుకుని శుభ్రపరచుకొని నాణ్యమైన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకుని రావాలని సూచించారు. ఏ గ్రేడ్ ధాన్యానికి 2389 రూపాయలు, కామన్ గ్రేడ్కి 2369 రూపాయల మద్దతు ధరను అందించడం జరుగుతుందని చెప్పారు. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వ కొనుగోలు సెంటర్లలోనే అమ్ముకొని మద్దతు ధరను పొందాలని తెలిపారు. ధాన్యం కొనుగోలు సెంటర్ల వద్ద రైతుల కోసం అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో మండల వ్యవసాయాధికారి గీత, రెవెన్యూ ఇన్స్పెక్టర్ లింగం, నాయకులు కృష్ణారెడ్డి, రామ్రెడ్డి, నాగేందర్, బెదురు తిరుపతి, భాస్కర్ రెడ్డి, వెంకటరెడ్డి, విజేందర్ రెడ్డి, బ్రహ్మచారి పాల్గొన్నారు.
రైతులు ఎవరు కూడా 6 నెలలు కష్టపడి పండించినటువంటి వడ్లను మధ్య దళారులకు అమ్మి మోసపోవద్దు. మీరందరూ కూడా వరి కోసిన వెంటనే కల్లాలలో ఆరబెట్టుకొని ఇక్కడికి తీసుకొచ్చినట్టయితే వెంబడే మీరు తీసుకొచ్చిన నాడే ఇక్కడ కాంటా వేయడం జరుగుతది. కాంటా వేసి మీకు ఇబ్బంది కలగకుండా చూడడం కోసం ఇక్కడంతా కూడా సిద్ధంగా ఉన్నారు. దయచేసి మీరు ఒక విషయాన్ని గమనించాలి. అందరు కూడా ఇక్కడికే తీసుకొచ్చి ఇక్కడ ఆరబెట్టడం వల్ల ఈ మిగతా రైతులకు ఇబ్బంది కలుగుతది. మనకు అవకాశం ఉంది, అక్కడనే మీరు ఆరబెట్టినట్టయితే అక్కడి నుంచి ఆరబెట్టుకొని మీరు మీ బ్యాంక్ పాస్బుక్, మీ అకౌంట్ నెంబరు, మీ ఖాతా బుక్ తీసుకొని వస్తే మీకు వెంబడే మీరు ఏదైతే అమ్మిన వడ్లను వెంబడే మీకు బ్యాంక్ అకౌంట్ను మేము వేయడం జరుగుతుంది. దయచేసి విషయాలన్నీ కూడా మీరు గమనించి ఎవరు కూడా మధ్య దళారులకు అమ్మొద్దు. ఈ మధ్యలో చూస్తా ఉన్నాము, రైతులు 5 నెలలు కష్టపడి పంట పండిస్తా ఉన్నారు, 6 నెలలు కష్టపడి పంట పండిస్తుర్రు. కానీ ఈ 10 రోజులు ఆగలేక కొయ్యగానే వెంబడే 1700కు 1800కు అమ్ముతా ఉన్నారు. నిజంగా కూడా చాలా బాధ కలుగుతా ఉంది. 2389 రూపాయలు మద్దతు ధర ఉంది ఈరోజు. ఆ 2389 రూపాయలు మద్దతు ధర వచ్చేటందుకు మీరు అందరు కూడా ఈ మార్కెట్లను, కొనుగోలు కేంద్రాలను ఉపయోగించుకోవాలని చెప్పి రైతులందరికీ కూడా మేము రైతులందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మీ యొక్క వడ్లు మీ పంట పొలాలలో పండించిన ఈ వడ్లను ఈ కళ్ళలలో ఆరబెట్టుకొని మంచిగా ఎండబెట్టుకొని తీసుకొచ్చి ఇక్కడ వ్యవసాయ మార్కెట్ కమిటీ యందు మాయిశ్చర్ చేసుకొని వరి ప్రభుత్వం కల్పించిన మద్దతు ధరకే మీరు అమ్ముకోవాలని, మధ్యలో దళారులను నమ్మి మోసపోవద్దు. కాబట్టి ఇక్కడ మేము సదుపాయాలు కల్పించినందున అందరు రైతులు ఈ అవకాశాన్ని వినియోగించారు.